కాకినాడలో సినీ నటి నిధి అగర్వాల్ సందడి చేశారు. కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన RS బ్రదర్స్ షాపింగ్ మాల్ పదిహేడవ బ్రాంచ్ని ఆమె ప్రారంభించారు. అనంతరం కస్టమర్లతో పాటు పాటకు స్టెప్పులేశారు. షాపింగ్ మాల్లో ఉన్న మూడు అంతస్తులను సందర్శించి అక్కడ ఉన్న వివిధ రకాల దుస్తులను పరిశీలించారు. అనంతరం బయట ఏర్పాటు చేసిన వేదికపై ఆమె తెలుగులో ప్రసంగించారు. కాకినాడకు రావడం తన అదృష్టమన్నారు.
ఇది R S Brothers seventeen store launch and I think మన అందరి ఫేవరెట్ you know ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది. సో అందరూ ఇక్కడ రావాలి, ఖచ్చితంగా షాపింగ్ చేయాలి because quality, designs and prices అన్నీ బాగుంటుంది. I think R S Brothers already has a name with everybody, so ఆ లెగసీ కంటిన్యూ అవ్వాలి. So, so happy to be here and yeah, Raja Saab releasing on the ninth of Jan. So మీరందరూ చూడాలి రాజా సాబ్.
RS బ్రదర్స్ ఈరోజు తన సెవెంటీన్ స్టోర్ ఈరోజు కాకినాడలో ఓపెన్ చేయడం జరిగింది నిధి అగర్వాల్ గారి చేత. ఆ, ఈరోజు పండక్కి ఆ, Christmas, new year and Sankranti కోసం ఇక్కడ ఓపెన్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. బోల్డన్ని ఆఫర్లు, కలెక్షన్లు, వెరైటీలు, డిజైన్లు ఉన్నాయి. అందరు ఇక్కడికి తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఇది R S brothers seventeen.